బిగేసినారు.
చేసినారు. ఈ లైఫ్
ఎవరా ఎగో
అటు ఉండాలి.
మన అడిగే పన్నిస్తారా?
బాగుంది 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 అనుకుంటా.
ఇదో
ఈ అడకడలో మళ్ళీ పెట్టినారు వీళ్ళు వద్దొద్దని కూడా.
దేవుళ్ళ కాదు ఆడిపోతాడు.
చూడు, ఇనామైన కాపాడేకి ఎన్ని కష్టాలు. రేపెట్ట నీళ్ళలో వేస్తారు అయినా కానీ.
కదా.
బడలు మొత్తం తెగుతారు ఇప్పుడు. పెడత తెగుతా,
ఆ?
పెడత తెగుతా మాకు.
పాపం
నీళ్ళు ఉన్నాయి.
పండుగ పెడతారు
ఏయ్
దావారం చూడి అది
ఉన్న దీవాలు పైకి ఉన్నదంతా ఆడిపోతుంది, ఇంకా పడిపోతాయి.
అనుకోక్యా ఏ అను ఏమి
కొట్టు. ఇనామై మునిపోయేటట్టుగా ఉన్నాడు వానలు పడి. నేను నా చెప్పులు దెంగపోయారు. అదరా నూకలు నూకితే యూట్యూబ్లో పడతారు, నూకితే యూట్యూబ్లో పడతారు. నూకు నూకల్లి.
ఏ మమ్మీ మనిషా
నువ్వు పుణ్యమత్తాది లేవు. బే ఏం లుక్ వచ్చా మనిషి అట్టేస్తానే గవ్వతన్నట్టుంది అయినా. నువ్వు నూకల్లే యూట్యూబ్లో పడాలంటే నూకల్లా మీరు బాగా అలా
నాకు పనికి పని వస్తా ఏమి?
పా ఇప్పిస్తారా పా పా నూకు పా. ఏ పరగండి కొంచెము ఆమె యూట్యూబ్లో పడాలనే కదా మీరు. రితక్క ఓపారి ఓపారి మగం చూపి రితక్క బా మాకంత చిత్రం స్వామి.
ఏమయ్యా నీళ్ళు కదలే కదలే.
నువ్వు నువ్వు మడుగులో ఇనామై నీటి మడుగులో.
నీకు
అందుకే పైన చందాలు ఇంకా గట్టిగా ఎత్తి ఇంకా గట్టిగా వానలు పడతాయో.
మళ్ళా
కంపల్సరీ పడతాయి చూడు వినాయక చవితికి. ఏడను మాడ ముందే మళ్ళా ఊరికి పడుతుంది చూడు.
బా ఈ వారు ఇస్తే ఆ వారు పడుతున్నాయో.
నువ్వు
పాపా నువ్వు
చూడండి ఫ్రెండ్స్ వినాయకుడు.
బా వచ్చే వచ్చే మురికి నీళ్ళు అన్నీ వచ్చే. నొగలా నొగలా ఆడికి పోతేనే చూడు నీళ్ళు మళ్ళీ నీకు వస్తున్నాయి. నొగే వాళ్ళు మరసంగా లేరు. నొగో అట్లా అది అది ఎవర్రా అది అవు మనీషా కిందికి పోతే వాళ్ళను. నువ్వు హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో వాన పడుతుంది. ఈ వారం వస్తున్నాయి చూడు సాయి అన్ని. వాళ్ళు అక్కడ నూకుతుంటే మళ్ళీ ఇక్కడ వస్తున్నాయి. నువ్వు నువ్వు మాకన్నీ తిట్టిస్తున్నాయి సరిపోయింది.
నీళ్ళే బయటికి పోవాలబ్బా.
నువ్వు మొన్నే వస్తాయి
తల మిమ్మల్ని అందరినీ
చల్లగా.
ఈడే ఈడే కారుతుంది.
ఏవాడే
కారుతుంది.
నువ్వు సార్లే నానిపోతావు, పొద్దాకలు వానలు ఓడించుకుంటున్నావు.
ఏ పదాలు అన్నాను నేను ఇష్టం చెప్తానా
మా గ్యాజర్ కొత్తి ఇడిచిపెడతాము.
నా
నువ్వు ఎట్ట ఎట్ట నీటి మడుగు అయినావు, నీటి మడుగు.
అది మూసే మూసే లడ్డు లడ్డు
ఏంది
బా నువ్వు కష్టపడినావరా?
మూసే.
నువ్వే
ఓ పరకన్నా ఊపినావరా?
నువ్వే
నువ్వులే అదృష్టం వస్తుంది.
నువ్వు మనిషా, నువ్వు మనిషా,
ఏంది పోనీలే నువ్వు
ఏంది?
నువ్వు
నువ్వు నువ్వులా
నీళ్ళ పోతాం మనిషా, నువ్వు పద్నాలుగు అడిగి పోతాం మనిషా.
గోళం మదేదిరా.
మనిషి అడిగి పోతాం చూడరా.
నువ్వు
నువ్వు
నువ్వులా నువ్వురా వస్తే అవును మేము నాకు పోయి చిట్ట కొడుతున్నాం మేము. చిట్టకొట్టలేదు లేప బాగా నూగుతుంది ఊరికే అట్లా బాగా ఇద్దరు బాగా నూగుతున్నారు.
చెల్లెలకు మరదలకు పోటీనా? ఎవరు బిరిబిరి నూగుతారో? మా చెల్లెలు గెలుతుందో మా మనీష గెలుతుందో?
అలానే గెలుస్తా, అలానే గెలుస్తా.
మా నాయమ్మ గెలుస్తుందా? నువ్వు ఆ వారు వస్తున్నాయి చూడు మనిషా, సౌండ్ నీళ్ళు అన్నీ వస్తున్నాయి.
అడగాలి.
నేనే.
దేనికి తీస్తున్నాడు గాలికి?
బాగుండు బండికి.
ఆడుండు మనిషా, ఆడుండు చేద్దాం.
అమ్మాయి వెలిగిస్తున్నాలే.
పాయ దౌడాడ మనిషంగా ఇంకేం మనిషా వాళ్ళే వెళ్ళిపోయింది బస్ మీరు నన్నే నన్ను అనుకుంది. డే ఏడని వాన పడుతుందిరా, నెత్తికి చూడు ఈడు. రేపు కానీ ఈ టయానికి వాన పడింటే
ఏం కాదులే.
కాదు ఇంకేం కాదు అంటే నేను కానీ వాళ్ళలోనే ఫుల్ కాదు మీరు అనుకో. తెలిసిపోయాలేప్ప అంటే కడిగినారు లేదా అని గుడిని వాన రప్పించుకున్నాడు
ఈ లెంత్లో ఈ మామూలుగా
కొట్టంలేకి.
ఆ పట్టు ఉంటుంది, కవర్
అది
నల్ల పట్టు ఉంటుంది, కవరు
మనోళ్ళు బొక్క పెడతారు,
ఈ సర్కిల్లో తక్కువ వస్తుంది. ఏం ఇప్పుడు వాళ్ళు తెచ్చుకుంటారు చూడు అరటికాయలు బండికి, అది కారం అసలు. ఆ పట్ట తీసుకోవాల.
తార్పాలు పెట్టా.
తార్బాలు పట్టిన అంతా అది.
వారికి ఉన్నాయి తెచ్చుకుని రండి. నేను ఓ పట్ట తెచ్చుకుంటే సరిపో.
ఈ ఏడని మన ఊరికి ఎప్పుడన్నా పడింది తెలుసా?
అదేమని వస్తుంది.
అన్ని ఊర్లో పడుతుంటే మన ఊరికి పడకుండా ఉంటుండే. అంటే గుడి కొట్టంలో కడిగినారు లేదని ఆ అయిపోయి డౌట్ వచ్చింది. ఏకంగా ఊరు ఊరు శుభ్రం చేసినాడు.
అవి బావు కానీ పక్కన తోడు షాడతాడు నువ్వు ఇక్కడికి రా.
పరగతో కొట్టాలి అట్టే అట్లా కొట్టా కొట్టా. స్పీకర్లు అన్ని లోపల చేసి తినుకొని మేలు.
మేలే వల్ల
కొట్రా కొట్టా.
ఆడు పెట్టేవాడు లోపల పెట్టిన వీడి పక్క పెట్టి ఆడు పెట్టాడు.
సార్ నువ్వు వస్తాంటే వస్తావు ఎక్కడ
వెనకల నుంచి వస్తాంటాయిలే, ఇంకా వాడి వాడిని వస్తాంటాయిలే
ఆడున్నాడు
నువ్వు ఆడే ఎక్కడ పోవటం నువ్వు.
అను. వాడు ఆపక పోతాడు.
ఏ పక్కన నువ్వు రోజు చెప్పు రాను బా నువ్వు
లేదా అట్ట కొట్టు
ఆడుతున్నాడా ఆయన?
కొట్టు కొట్టు అట్లా. అది అటు నుంచి ఇటుకొకరు, ఇటు నుంచి ఇటుకొకరు. అరుగో
ఆడ అద్దకట్ట వేసింటే మళ్ళీ ముచ్చుకుంటారు.
వరకు దానికి అలవాటు వానికి. అద్దో అది అది ఫోటో ఎవర్రా ఏం అది ఆడ 6,000, కూరగాయలకు 1,170 రూపాయలు. అబ్రంగా నా వారి నుంచి రమ్మనాలి, నీళ్ళు వస్తాయి.
వాహనం లేదు అక్కడ. లే నువ్వు
అయిపోయింది దానిపోతే మనల్ని అనుపుతున్నాడు. ఈనామేంట ఈనామే ననిపిస్తున్నావు, నన్ను పంపుతున్నాం మనం ఏమన్నా మనం కానీ నాని మళ్ళీ అయిపోయి కాపాడుతున్నాం.
రేపు మళ్ళీ ముంచుతాం ఆయన్ని.
రేపు ఎట్ట పోయే పని అని విడిచిపెట్టకుండా ఉన్నాం మనం. కానీ ఉండేది 3 నాళ్ళు. ఓ రోజు కథం చేసినాం,
ఈరోజు
ఈరోజు నీళ్ళ పాలు.
లాస్ట్ ముట్టుకోళ్ళు ముడుపులు కట్టేస్తే ఆయన నీళ్ళు కాలేదు.
దబ్బా దబ్బా దబ్బల్లా అట్ట ఉడుతో
వాళ్ళు కావాల్సిన అవునా?
దబ్బో.
ఉన్నాను.
ఏంటికి రావు వస్తున్నాయి. అదిరా నూకడం.
నువ్వు అదిరా వాళ్ళకే రా, వాళ్ళ అయ్యాల మంచి నూకుతున్నా రాలి చూడి. నువ్వు
నిలబడి నీళ్ళు అక్కడే ఉందిలే.
నూకలే
అవురా అవురా.
అవురా చూడు, అద్దో చూడు ఏం నూకిన వాడు ఒకటే పరవే అవి.
పుల్లలన్నీ వాదాయి చూడరా, పుల్లలు ఎక్కించుకోరా.
జంగం అంటే పోయినసారి కూడా వేయలేదులే.
నూకో నూకల్లా మీరు
దగ్గర ఈ పుల్లలన్నీ తీసుకుందిరా.
ఏ
ఇది ఉండు.
అవి పైనుంచి వస్తానే ఉన్నాయి.
తండ్రి
అరే లైట్ నూకో.
మన ఊరికి వేసుకున్నాను.
అవు అవు లైటు, అవు లైటు, ఏ లైట్ పట్టుడతాడు అవురా. లైట్గా ఊడ్చిన సార్ నీళ్ళు రాలే. బా కొత్త కొత్త ప్లేయర్లు అంతా ఎక్కుతారు, అంతా ఇంజూరీ అయినారా? రీప్లేస్మెంటా మీకు?
వెళ్ళే బాగా నొక్కుతారా వాళ్ళకంటే, వాళ్ళకంటే ఆడపిల్లల కంటే వెళ్ళే బాగా.
మళ్ళా ఫ్యూచర్ వీళ్ళే కాబట్టి నువ్వే ఫ్యూచర్లో.
చెప్పండి.
ఫుల్ ఎంతమంది కష్టపడతారు ఇనామై కోసం. ఎవరిని
అను అను
ఫుల్గా కష్టపడతా అందుకాడు.
ఈ పక్క లేదు.
ఇవ్వకంటే మట్టి అడిగే అంటే వచ్చేప్పుడు మాత్రం ఇక్కడ నుంచి కానీ వచ్చినాయి పా వీళ్ళు కానీ పాత్రదారులు.
పోయినాయి. లే
ఈ నిండి పోయినాయి ఇక్కడ రోడ్డు పట్టక నీళ్ళు.
చదువుకోకూడదు మీరు.
పక్కవా కొంచెం ఈ రోహన్కి
తాడు బిరి బిగిసినాడా? తాడు బిరి బిగి
రావు చేరుతూ ఉంటావా డబ్బాతో చేన మీద పోయి ఉండదు ఇది.
ఊరి వరకే జస్ట్ ఇది.
కష్టజీవుల పాట పెట్టాలి నువ్వు. కష్టజీవులు
పాట పెట్టు, పాట పెడితే కాపీ రేట్ పడుతుంది.
ఇప్పుడు
లే రొంచేపు ఉండండి, అవన్నీ రానిలే అని రాని కొడితే ఒకటో పడి సరిపోతుంది.
వచ్చిన అక్క ఇప్పుడు కాదు ఊడ్చింది అన్నీ.
చల్లుకోదు మళ్ళీ నరుకుతుంది వేసి మేలు గాలి పెట్టుకోలేదు, గాలి తట్టుకోలేదు.
ఇనామైకే నెట్టింది కట్టే. బక్క వాడు దింగుతున్నది తిప్పేసి పెట్టాలా. ఎలా వరకు ఊడ్చి ఊడ్చి ఇస్తే మొల పడుతుంది. వచ్చారా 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 వచ్చాడే. రావాలి రావాలంటావా?
వాళ్ళని ఏంటి పిలుచుకురాకండి.
లోపల లోపలికి వెళ్ళి కూరగాయలు వచ్చింది కదా, మళ్ళీ ఆడుదురులే వెళ్ళి. ఇట్లా పడితే రెడీనే, గెలిచిపోతే రెడీగా ఉన్నాం అంతా సిద్ధం.
ఏంట్రా ఏంటి ఏ అప్పుడు అన్ని ఏం తిన్నారు స్వామి మీరు?
అన్నీ యాపిల్ కాయలు లేకుండా చేసినారు,
యాపిల్ తిన్నారు. ఒక నాయుడైనా వద్దురా మనుషుగా.
లడ్డూకే పక్క పెట్టినారు.
లేదు లడ్డు తీయాలి.
అద్దో వారు చూడిపో, అద్దోడా బరికినారు పక్క.
పిల్లలు ఉంటారు రెడీ. ఇంకా
ఫోటోలు గీటోలు ఈ పొద్దు దిగలప్పంగా ఇనామైకి లాస్ట్.
రేపు వాళ్ళనే అనుకోమంతా సరిపోతే నాకు తెలిసి ఊరంతా.
వా ఓ పక్క కొట్టకపోతేనే కానీ దాంట్లో ఎత్తపోయేది.
రేపు ఎత్తినప్పుడు బాగా ఎత్తాలి మళ్ళీ ఈ పీఠకం జాగ్రత్తగా ఎత్తుకోవాలి.
లేదు అది ఎరికిరాకులే.
లేదు కట్టే పట్ట పట్ట ఉంటుంది.
ఏంది బకెటే
చిత్రాన్నం చేయమంటా.
ఛార్జింగ్ వేరా? వారికనే కాదు ఊడ్చాలంతా మళ్ళా.
ఏంది బిస్కెట్లే వేయలే.
ఎవర్రా మీరుందా? నువ్వేరా బడికి పోలే? నువ్వేరా పోలే? ఏం బడికి పోలే?
పోలే.
ఎవరా ఏరా బడికి పోలే? ఏరా నువ్వేంటికి పోలేరా బడికి? మీ సార్ చెప్తా ఏమన్నా ఏంటికి పోలేరా చెప్పురా, కారణం చెప్పురా. పింపుల్స్ వేసిన ఆయన వాళ్ళదా? ఏ కన్ను చూడి ఇద్దో పింపుల్స్.
దిగితే దొరికి నవీన్
నవీన్ అన్న ఈ super man duty is watching sir.
ఇదే కత్తిరిపోతుంది.
బా అబ్బా అబ్బా అబ్బా
నలుగురు నాలుగు పక్కల కట్టెలు పట్టుకోండి.
కట్టే ఒకటేంది
మధ్యలో తెంగింటే బాగుంటుంది. రికార్డింగ్
రికార్డింగే. ఏం కాదులే, ఇంక దేవుడు ఉన్నాడు.
మనం ఎడిట్ చేస్తావా?
యా ఏట్లే సైతం దివే ఇంకా.
మూడు బొక్కలు వేసింటే మీరు రాకపోవాలి. ఏంటి ఈ వాళ్ళు లేకపోయేది?
ఇడూరుసా అది వండంత వస్తుంది చూడు. ఇంకొరంది వెనక్కి ఈ పిల్లకాడ
తెల్లగా నూరుతాను.
వెళ్ళు.
నువ్వు నువ్వు అవి ఒకటే బారు అంటానులే. నువ్వు ఇవారు నువ్వు మళ్ళీ బ్యాక్ టు రెండోసారి వారా ఏమి నాకు పోయాం కదా.
అయిపోయినా కానీ
నువ్వు నువ్వు బ్యాక్ సీదా నువ్వు మళ్ళీ ఆ వారంటారే ఈ వారుతున్నాయి.
వైర్ మీద నూగుతారు గాడిది.
వైరు వైరు మడతంగాను వైరు కరెంట్ రాదులే, తీసేసినారులే. బట్ట వేసి నీళ్ళు పోసి పోతాలే.
ఏమంటారా నీళ్ళు ఎత్తుకున్నా పైకి ఇక్కడ చూడు పెట్టిన నీళ్ళు. ఎవరు పడినా నీళ్ళు
మేము నల్లగా లేవు, తెల్లగా లేవు.
నాన్నాడు.
నువ్వు కొట్టుకొని పోతాయి మళ్ళీ ఇంకా వరదలు వచ్చినాక. వెనక్కి వాళ్ళ నువ్వు నువ్వు రెండోసారి హలో
ఏం వస్తుంది ఛార్జింగ్?
చినుకులు పడేస్తున్నాయి. వరదొచ్చే వరదొచ్చే రాళ్ళ కొట్టల్లా. మన ఆర్మీ ఓ పారి నూకిపోయింది ఆర్మీ.
ఆర్మీ ఎక్కడ ఉన్నది?
వాహనం పడుతూనే ఉంది, మళ్ళా వరద ఎంగుతుంది ఇది మళ్ళా.
లోపల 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 రాండి.
ఏమో నేను పెడతాను కరగబెడతా.
ఏం కాదు,
రా లోపల రండి బాగా లోపల రండి.
ఎవరు తీరవసరం లేవు, ఇనామే కరిగిపోతాడు.
మనం గన్నకుడే పోవాలంటాం, ఏం అవసరం లేదు.
అది
చూడు ఇన్ని నీళ్ళు
మునగద్దని అంటున్నాడు.
కూర్చోరా చేతిగా కూర్చో.
మునక్కొని నానుపుతుంటావు ఇట్ట దోశతో.
ఎర్రా
దూది కాదు లేరా మొక్కజొన్నది కానీ పడవ
అది బేడి బేడి పెట్టు తొందర, అది లోపల పోయింది పూర్తిగా.
అంతేలే. అది దీపం దీపం అంతే బ్రో. కొట్ట నిగ్గుతున్నట్టుంది నామయ్య, జిగి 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 అని వెళ్ళాడుతుంది. పంచకు రేడియం కలర్లు అన్నీ కొట్టినాడు, పంచకు అడ్డం వేసినావు మెరసకొండ.
అవునా డిజైన్ కింద
కొడుతూ
ఒక్క వరకు జఫమల్లాను.
అరచకూడదు భయ్, పెడితే పెట్టించుకోవాలి, అరచకూడదు. తంతే తన్నించుకోవాలా, అరచకూడదు. అరేనే డే, నువ్వు నిజం చెప్పరా, వీడియో తీస్తా అని కొడుతున్నావు కదా. డే
నూకుతా
డే వీడియో తీస్తా.
ప్రజలను కూడా జరగ
డే నువ్వు నిజం చెప్పురా.
వాడెట్ట నూకలేడు లైట్ గాడు.
డే డే నువ్వు నిజం చెప్పురా.
మళ్ళీ అన్న ఓ మంచి పిక్కను
పిక్కు కొట్టాలా, వీడియోనే కొడతాలే. మరసంగా రాదు, ఈ పక్క బాగా వస్తాయి.
వినాయకుని దగ్గర అన్న ఫోటో తినేస్తాను.
మన బొమ్మ ఆంధ్ర
మన బొమ్మ ఏం గట్టి బొమ్మే. ఆయప్ప నాన్న కూడా మనల్ని అంటున్నాడు.
మొత్తం స్టాండర్డ్ ఉంది పోయి సరే.
That is power of decoration గుడ్డ.
కట్టిండేది ఎవరు, డెకరేషన్ చేసిండేది ఎవరు?
లైట్
క్లాత్ పనికొస్తుందే మళ్ళీ మనకి ఇది.
ఏంటికి రాదు.
ముందర ఈ నూకు రాడా మళ్ళీ వెనుకొస్తున్నాయి ఈ నూకు.
దగ్గరగా నువ్వు వెనక్కు అంగరంతా
ఉండు పో, రొంచేపు ఉండు పో, రొంచేపు ఉండు. యా
ఆడొస్తా రాజేసు ఆడ
నువ్వుకంటే
ఊగు అట్లా. అది అది పట్టు, అది పట్టు.
యాళ్ళ అది మన గుడ్డలు ఎట్టుంటే అది అట్లా అది అంటే తెలియద్దా?
మీకు ఏ ఏమట్లే
అంగు ఇట్లా తిట్టించినాడు. ఇంకా అందరూ నేను ఇంకా వైట్ షర్ట్ వేసిన.
మీకు మరి నువ్వు నీళ్ళు చల్లుతావని వాళ్ళు భయపడతాడు.
ఏ చల్లలేలే ఏయ్
చల్లేలే.
వీడు దానికే నీ యూత్ లీడర్ ఇచ్చిన
ఇంత మీ బావ నిలుచుకో అట్లా అన్ని నిలుస్తుంది.
అంతకైతే నువ్వు ఈసారి చదువురా రా, నేను మమ్మల్ని పోతా.
చల్లుపో కాబట్టి నువ్వు పొమ్మంటావా? నీకు చేతనైతే మేము పోవాలా?
అట్లనే చెప్పు.
చెప్పు.
లోపల ఒకసారి రఫ్ కొట్టుకొస్తా
గడుగురా పో.
అది గలీజ్ అంత దేనికి వస్తుంది.
అంత క్లీన్ అయ్యా రోడ్ అంతా నీట్గా.